Hi friends, welcome to M L A Varanasi Surya. ఎరా రాజేష్, వీడియోలు చేస్తూ కూర్చున్నావా? యూట్యూబ్ వీడియోలు చేస్తూ కూర్చున్నావా? అరే నువ్వు అనుకోవడం ఏంటంటే నువ్వు పెద్ద రాజకీయం చేస్తున్నావు, లోకేష్ గారిని ట్రాప్లో పెట్టి ఆ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నానని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. నువ్వు నువ్వే ఇచ్చుంటావు సలహా కూడా, రెడ్ బుక్ ఓపెన్ చేయండి బాబు, మిగతా కథ నేను చూసుకుంటాను, ఆడుకుందామని చెప్పేసి. ప్రజెంట్ ఆ పనిలో ఉన్నావని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీకు తెలియని రాజకీయాన్ని చెప్తా విను. టీడీపీని తక్కువ అంచనా వేస్తున్నావా? టీడీపీ సింపుల్గా బొట్టలో పడింది, టీడీపీలో ఏమైనా సరే మంచి రేంజ్కి వెళ్ళిపోవాలని చెప్పేసి ప్రిపేర్ అవుతున్నావా? అక్కడ రాజకీయం నీకు తెలిస్తే నా కొడక ఈరోజే నువ్వు నెగిటివ్ వీడియోలు స్టార్ట్ చేస్తావు టీడీపీ మీద. నీకు తెలియక లోకేష్ గారు నీ ట్రాప్లో ఉన్నారని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు టోటల్ టీడీపీ ట్రాప్లో ఉన్నావని నేను అంటున్నాను. టీడీపీ ట్రాప్లో రాజేష్ గాడు, రాజేష్ మహాసేన టీడీపీ ట్రాప్లో. చంద్రబాబు నాయుడు గారిని నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఒక చోట మాట్లాడుకుని ఉండొచ్చు. పవన్ నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు, వీడు నీకు ఆట ఆడుకుంటాను, వీడు మనకు ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నాడు యూట్యూబ్లో, ఇచ్చినంతకాలం ఇవ్వనివ్వు, ఎప్పుడు తొక్కాలనో అప్పుడు తొక్కుతానని చెప్పేసి వాళ్ళు డిస్కస్ చేసుకొని వాళ్ళు జనాల కోసం మంచి పనులు చేయడానికి ఆ ప్లానింగ్లో ఉన్నారు. వాళ్ళను కదపడం నీ వల్ల కాదు. నువ్వు అనుకుంటూ ఉండొచ్చు పవన్ కళ్యాణ్ నాకు బద్ద శత్రువు, నేనే శత్రువు అని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. నీకు పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా సంబంధమారా? పాతాళ లోకం అంచున నువ్వు ఉన్నావు, ఆకాశం అంచున పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయనకు నీకు సంబంధమా? నువ్వు చేసే లత్కోర్ వ్యవహారాలు జనాలకు తెలియదు అనుకుంటున్నావా? హేరా, నువ్వు పూర్తిగా లోకేష్ గారిని హస్తగతం చేసుకొని నువ్వు చాలా పెద్ద ట్రాప్ చేశాను లోకేష్ గారు నువ్వు అనుకుంటున్నావు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉండగా నీ పప్పులు ఉడకవు. ఎప్పుడు తొక్కుతారో కొడక నాకు తెలియదు, కానీ తొక్కితే ఈసారి పాతాళలోకంలో కూడా కాదురా, యమలోకంలో పడతావు వెళ్ళి. అంతగా తొక్కబోతారు చంద్రబాబు నాయుడు గారు. రాజకీయంగానే, అన్నీ రాజకీయంగానే జరుగుతాయి, నీ కళ్ళ ముందే జరుగుతాయి. మరలా నువ్వు టీడీపీ మీద నెగిటివ్ సెటైర్లు వేస్తూ వీడియోలు చేయాల్సిన రోజు వస్తుంది. మొత్తంగా చెప్పేది ఏంటంటే నీ బతుకు యూట్యూబ్కే పరిమితం. అర్థం కాలే, కొంచెమైనా అర్థం కాలేదురా రాజేష్? మంగళగిరి పార్టీ ఆఫీస్లో నువ్వు ప్రెస్ మీట్ పెట్టించిన తర్వాత, నిన్ను నీకు ప్రెస్ మీట్ పెట్టించిన తర్వాత జనాల రియాక్షన్ చూసి, సోషల్ మీడియా రియాక్షన్ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా డిసైడ్ అయ్యారు, వీడిని వాడుకోవాలి, పార్టీ వరకు తీసుకురాకూడదు అని ఫిక్స్ అయ్యి యూట్యూబ్లో నిన్ను ఆడేసుకుంటున్నారు.
అరే లోకేష్, నువ్వు రెడ్ బుక్ ఓపెన్ చేయి, ఆడి కథ చూద్దామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు లోకేష్కి ఆర్డర్ వేస్తే ఆ ఆర్డర్ ప్రకారం జరుగుతూ ఉన్నాయి వ్యవహారాలు. నీకు అది తెలియక చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో నువ్వు ఉన్నావు. కొన్ని నిజాలు చెప్పాలిరా, నీలాంటి గలీజ్ గొడుగులు చెప్తే కొంచెం రియలైజ్ అయిపోయి ఇంకొంచెం పార్టీని చూసుకోవడము, ఇంకొంచెం వ్యవహారాలు ఏమైనా చేయడము జరుగుతాయి. కానీ భయంకరమైన ట్రాప్లో రాజేష్ గారు, టీడీపీ పార్టీ ట్రాప్లో రాజేష్ గారు ఉన్నాడు. సో దాని నుంచి బయటపడే ఛాన్సే లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆ ఛాన్స్ ఇవ్వరు. వీడు వీడి బతుకంతా చంద్రబాబు నాయుడు గారికి భజనలు చేస్తూ అలా యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ కూర్చోవడమే. రే రాజేష్, ఎనపకాయలు యాపకాయలు ఇంతే నీ బతుకు, అవి ఏరుకొని తినాల్సిందే. నీ బతుకు యూట్యూబ్ వీడియోలకే పరిమితం రా రాజేష్. టీడీపీలో నిన్ను అడుగు ముందుకు వెయ్యనివ్వరు. నీకు ఇప్పటికే అర్థమయ్యే ఉండాలి. నువ్వు ఇంకోసారి అడగరా, ఇంకోసారి ప్రెస్ మీట్ పెడతానని చెప్పేసి అడుగు, ఏమంటా, ఎలా రియాక్షన్ వస్తుందో చూద్దాం. ఉమ్మేస్తున్నారా రాజేష్, నీకు అర్థం కావట్లే. నీ జ నీ బతుకు టోటల్గా జనాలకు తెలిసిపోయింది. ఉమ్మేస్తున్నారు. ఒక ప్రెస్ మీట్ పెడితేనే ఉమ్మేశారు సోషల్ మీడియా అంతా. అందువల్లే ఆ ధైర్యం చేయకుండా చాలా జాగ్రత్తగా పావులు కదుపుతుంది టీడీపీ. నువ్వు టీడీపీ పార్టీకి పూర్తిగా యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ కూర్చోవడమే తప్ప వేరే పని చేయలేవు. మరలా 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 చెప్తున్నాను రాజేష్, నువ్వు టీడీపీ ట్రాప్లో ఉన్నావు. నువ్వు లోకేష్ గారిని ట్రాప్ చేయడం కాదు, లోకేష్ గారిని ట్రాప్ చేయాలని చేశానని నువ్వు అనుకుంటున్నావు. మొత్తంగా ఓవర్ వ్యూలో టీడీపీ నిన్ను ట్రాప్ చేసుకుని కూర్చుంది. భవిష్యత్తు మొత్తం రే రాజేష్, రాబోయే భవిష్యత్తు మొత్తం నువ్వు యూట్యూబ్ వీడియోలు చేసుకోవడానికే పరిమితం. ఎలక్షన్ దగ్గరకు వచ్చే టైంలో నిన్ను ఏ విధంగా టీడీపీ తొక్కుతుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. సెవెంటీ ఎంఎంలో నువ్వే చూద్దు. So thank you so much and love you all. Me M L A Varanasi Surya. Rajesh గాడి బతుకు అప్పడంలో తయారైపోయింది. వాడు ఎక్కడికి పోలేడు, టీడీపీలోకి రాలేడు. ఏం పరిస్థితి రా బాబు రాజేష్ నీది. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.